కృష్ణా జిల్లాలో చాలా ముఖ్యమైనటువంటి ఊరైతే చల్లపల్లి. ఈ చల్లపల్లికి ఒక విశేషం ఉంది. చల్లపల్లి రాజావారు అని అంటూ ఉంటారు కదా, ఆ చల్లపల్లి రాజావారి కోటకైతే మేము ఇవాళ వచ్చాం. ఆ రాజావారి కోటని ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నాను. So see and enjoy.
మీలో ఎవరైనా మా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే దయచేసి సుబ్బు స్టోరీస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే కమెంట్ చేయండి.
Devarakota సంస్థానం, దానినే చల్లపల్లి సంస్థానం అని కూడా అంటూ ఉంటారు. ఆ సంస్థానాధీశులు పాలించినటువంటి ప్రాంతము ఈ చల్లపల్లి ప్రాంతము. అలాగే వారు ఉన్నటువంటి కోట ఈ చల్లపల్లి కోట. ఈ ముఖద్వారం దగ్గర అయితే చాలా ఎత్తుగా ఉంది. ఆనాటి రోజుల్లో ఏనుగుల చేత ఈ ముఖద్వారం యొక్క తలుపులని తీస్తూ వేయిస్తూ ఉండేవారట. అంత బలమైనటువంటి, అంత ఎత్తైనటువంటి ముఖద్వారం అయితే ఇక్కడ ఉంది. ఈ ముఖద్వారం నుంచి లోపలికి వెళ్ళి ఒక రెండు వందల మీటర్ల ముందుకు వెళ్ళినట్లయితే దారి పొడవునా పచ్చదనంతో ఎటు చూసినా కూడా గొప్ప చెట్లతో, పండ్ల చెట్లతో, పూల చెట్లతో ఈ ప్రాంతం అంతా అయితే ఉంది. మొత్తం పద్దెనిమిది ఎకరాలలో విస్తరించి ఉంది ఈ రాజావారి కోట అంతా కూడా. అదిగో ఆ కనిపించేటువంటి మెట్లు ఎక్కితే రాజుగారి యొక్క కోట కనిపిస్తూ ఉంది. ఈ పక్కన కనిపించేటువంటి ఏవైతే పెంకుటిళ్ళు ఉన్నాయో ఆ పెంకుటిళ్ళల్లో గతకాలంలో అయితే మహారాణులు, అలాగే సంస్థానంలో పనిచేసేటువంటి మంత్రులు, మంది మార్బలం అంతా కూడా అక్కడే నివసిస్తూ ఉండేవాళ్ళట. ఈ సంస్థానాన్ని పరిపాలించిన మొట్టమొదటి రాజు అయితే శ్రీ రాజా యార్లగడ్డ గుర్వనీడు గారు. పదిహేను వందల డెబ్భై ఆరు నుంచి పదహారు వందల ఏడవ సంవత్సరం వరకు ఈయన పరిపాలించారు. ఈ సంస్థానాన్ని పరిపాలించిన చిట్ట చివరి రాజు శ్రీమంత్ రాజా శివరామ ప్రసాద్ బహదూర్ గారు. ఈయన పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో పట్టాభిషిక్తులయ్యారు. ఎత్తైనటువంటి గోడలతో, పెద్ద పెద్ద గదులతో, విశాలమైనటువంటి ప్రాంగణంతో, అనేక రకాలైనటువంటి శిల్పకళా సంపదతో ఈ యొక్క రాజాగారి కోట అయితే చాలా అందంగా ఉంది చూడటానికి.
ప్రస్తుతం ఆ కోటలో ఎటువంటి రాజు లేకపోయినప్పటికీ కూడా చిట్ట చివరి రాజుగారి యొక్క పిల్లలు మాత్రం ఆ కోట యొక్క సంరక్షణ బాధ్యతలని చూసుకుంటున్నారు. వారు ఇక్కడ లేకపోయినప్పటికీ కూడా అప్పుడప్పుడు వచ్చి ఈ కోటని పర్యవేక్షిస్తూ ఉంటారట. ఇక్కడ కొంతమంది సిబ్బంది అయితే ఉన్నారు, వారు ఈ కోటని జాగ్రత్తగా చూసుకుంటున్నారు. ఇదిగో ఇటువంటి పెద్ద పెద్ద జాడీల వంటి కుండలైతే ఇక్కడ చాలా ఉన్నాయి. ఈ కనిపిస్తున్నటువంటి చోటనే, ఈ రాతి బండ మీదనే రాజుగారు కూర్చొని సభని నిర్వహించేవారట తమ యొక్క మంత్రులతో పాటుగా. కనిపించేటువంటి ఏదైతే ఆ ఫోటో ఉందో ఆయనే ఆ చిట్ట చివరి రాజుగారు. అలాగే ఇక్కడ ఆ రాజుల యొక్క వంశవృక్షం అంతా కూడా లిఖించబడి ఉంది. అందులో ఆ సంస్థానాన్ని పరిపాలించినటువంటి ఇరవై మంది యొక్క రాజుల పేర్లు, వాళ్ళు పరిపాలించిన కాలం వివరాలు అన్నీ కూడా వ్రాయబడి ఉన్నాయి.
ఉండేవాళ్ళు
రాజాలు మొత్తం కిందంతా రాజాలు
కిందంతా
రాజు పై వాళ్ళు
ఇక్కడ కూర్చునేవాళ్ళు. ఇవన్నీ నీటి పాత్రలా?
ఏదో అట్లాంటివి ఉన్నాయి. పచ్చ జాడి,
నీళ్ళగా దేనికి ఇవన్నీ?
పచ్చడి జాడీలు అంటండి.
పచ్చళ్ళ జాడి,
పచ్చళ్ళు,
పచ్చళ్ళు, కూరగాయలు, ఒడుగులని ఆ రోజు
కూరగాయలు ఉంచుకోవడానికి.
గొడుగులు.
కాలువల ఎరువులు చెరువుల కింద బావుల కింద పండించేవారు.
మొత్తం ఎన్ని ఎకరాలు ఇది?
అవి ఉప్పు కొట్టి ఎండబెట్టి ట్రాక్టర్తో ట్రాన్స్పోర్ట్ పద్దెనిమిది
ఎన్ని ఎకరాలు మొత్తం? పద్దెనిమిది ఎకరాలు. అక్కడే స్నాప్ ఉంది, స్నాప్ కూడా ఉంది.
మైక్ అది కవర్ అయితే
ఒక గమ్మాలు వస్తువారుగా హరీష్ బాబు గారు అంతా
ఇక్కడ కత్తి ఉంది, రాజావారి కత్తి,
ఒకటి రెండు నాలుగు కత్తులు ఉన్నాయి.
తుప్పు పెట్టుకుని
ముప్పై గదులు ఉంటాయి.
పైకి నీ కత్తి కూడా
ముప్పై గదులు ఉంటాయి. అన్ని తలకాయలు లేకపోతే
శాండ్లియర్స్. బ్యాక్ సైడ్ ఇల్లు ఉందా? అంతేగా, గదులన్నీ బ్యాక్ సైడ్ ఉన్నాయి అంతేనా? వెనక్కి ఉన్నాయి గదులన్నీ. ఇది ముందు ముందు వైపున.
ఇది వాకిలండి. రాజావారిని చూడాలంటే ఇక్కడ కూర్చుంటారు చూసేవాళ్ళు.
ఓకే, రాజావారు కిందకు వచ్చిన వాళ్ళు, కిందే ఉండేవాళ్ళు, పైనంతా ఆడవాళ్ళు పిల్లలు.
లేడీస్ అసలు వేరే ఆ పెద్ద పెంకుటిల్లు కారు దగ్గర ఆ లేడీస్ అక్కడ వస్తుంది.
ఓకే, అక్కడున్న గదులు, బయట గదులు
అంటే ఆ రాజాగారి హయాం వరకు లేడీస్ రాణిగారు వాళ్ళంతా అక్కడ ఉండేవారు.
అక్కడ.
రాజాగారి కొడుకులు వచ్చినప్పటి నుంచి మొత్తం ఇక్కడ మూడు అంతస్తులు,
మొత్తం ఎన్ని అంతస్తులు? రెండు అంతస్తులు,
ఫ్రంట్ మూడు, బ్యాక్ ఐదు,
ఐదు. అంటే ఇంకా వెనక్కి చాలా ఉంది.
Single size.
ఆ కనిపిస్తున్నటువంటి కుండలలో ఆ రోజుల్లో అయితే మంచినీళ్ళు, కూరగాయలు, అలాగే పచ్చళ్ళు వీటన్నిటినీ కూడా నిల్వ చేసుకునేవారట. ఆనాటి రాజుల యొక్క చిత్రపటాలు, అలాగే చిట్ట చివరి రాజైనటువంటి శివరామప్రసాద్ గారి యొక్క శిలా విగ్రహం కూడా ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసి ఉన్నారు. ఇటువంటి గంటలైతే ఈ ప్రాంతంలో రెండు ఉన్నాయి. ముఖ్యంగా రాజుగారి కోటలో ఒకటి, ఒకటి ముఖద్వారం దగ్గర ఉంది.
కొట్టం కొట్టను.
ఆ రోజుల్లో ఈ గంటలని కొట్టడం వల్ల ఆ ఊరి ప్రజలందరికీ కూడా సమయం తెలుస్తూ ఉండేదట. ఆ సాంప్రదాయాన్ని ఇప్పటికీ కొనసాగిస్తూ ప్రతి గంట కూడా ఇక్కడ ఈ యొక్క బెల్ సౌండ్ అయితే చేస్తూ ఉన్నారు. శిల్పాల మీద ఇష్టంతో ఆ మహారాజు గారు అక్కడ ఎన్నో రకాల శిల్పాలనైతే ఏర్పాటు చేసి ఉన్నారు. అవి చాలా చూడముచ్చటగా అయితే ఉన్నాయి. మహారాజు గారు ఈ కోటలో కింద ఉన్నటువంటి గదులలో నివాసం ఉండేవారట. ఆ పై భాగంలో ఆడవారికి అలాగే మహారాణులందరికీ కూడా ఆ పై భాగంలో నివాసం ఏర్పరిచేవారట. ఇంకా మనం ఇలాంటి కోటలని, ఇలాంటి విశేషాలని చూస్తున్నామంటే అదృష్టమనే చెప్పుకోవాలి.
రాజుగారి పేరేంటి?
లాస్ట్ రాజా గారి పేరు యార్లగడ్డ శివరాం ప్రసాద్.
యార్లగడ్డ శివరామ ప్రసాద్ మొట్టమొదటి రాజుగారు.
అవి అవి అక్కడే ఉంటాయి, ఇవన్నీ కనుక్కుని మాకు గుర్తురావు.
ఓకే, ఎన్నేళ్ళు ఎన్నేళ్ళైంది ఈ కోట కట్టి?
ఇది కట్టి ఐదు వందల సంవత్సరాలు అవుతుంది.
ఐదు వందల ఏళ్ళు. మీ పేరు?
నా పేరు కోటేశ్వర.
ఇక్కడే ఉంటున్నారు మీరు? ఉండడం ఇక్కడేనా బయట చల్లపల్లి ఊళ్ళో ఉంటారు?
బయట బయట
ఊళ్ళో ఉంటారు. మీ మీరు ఎప్పటి నుంచి పని చేస్తున్నారు ఇక్కడ?
పది సంవత్సరాలు.
రాజాగారు ఇప్పుడు ఇక్కడ ఉండడం మానేసి ఎన్నాళ్ళు అయింది? అంటే ఎప్పుడు మూతపడింది అది?
కొత్త పట్టణం ఏముంది, ఇప్పుడు రాజాగారు ఉన్నంతకాలం మా రన్నింగ్లో రాణి గారు ఉండేవాడు. తర్వాత ఆయన చనిపోయిన తర్వాత పిల్లలు వాళ్ళు వాళ్ళ ఎడ్యుకేషన్, వాళ్ళ రెసిడెన్స్ అంతా మద్రాసు, కోయంబత్తూరు, ఊటీ ఈ కాలేజీలో చదవటం, ఇక్కడ వ్యాపారాలు అవి ఉన్నాయి.
రాణి గారు ఉండేవాళ్ళు. వాళ్ళ పిల్లలు ఇక్కడ కాదు, అంతా బయట చదువుకున్నారు. ఓకే,
వచ్చి వెళ్తాం.
ఎప్పుడన్నా వస్తుంటారా?
రెండు నెలలకు ఒకసారి వస్తారు, నెలకు ఒకసారి వస్తారు.
మెయింటెనెన్స్ అంతా అంతా వాళ్ళు చూసుకుంటారు అంతా.
అవుతారు.
ఆస్తు ఆస్తులు ఎంత ఉన్నాయి ఈ రాజావారికి మామూలుగా?
ఎంత వెళ్ళారు. పొలాలు అయితే ఏమీ లేవు. సీలింగ్ యాక్ట్లో ఎన్టీ రామారావు అప్పుడు నాలుగు వేల ఎకరాలు లేబర్ వచ్చాయి.
పోయినాయి. ఇప్పుడైతే ఈ ఒక్కటే కోట ఒకటే బిజినెస్లు ఉన్నాయి.
బిజినెస్
ఈ కోట మొత్తం ఎన్ని ఎకరాలండి?
పద్దెనిమిది
పద్దెనిమిది ఎకరాలు మొత్తం వీళ్ళ పేరు మీదే ఉన్నాయి. ఇప్పుడు లాస్ట్ చివరి ఆయన ఎంతమంది ఉన్నారు పిల్లలు?
రెండు అయినా మూడు మూడు అయినా ఉన్నారు.
రెండో రాజుగారి రెండో కొడుకు మూడో కొడుకు ఉన్నారు.
పెద్ద అయినా పెద్ద కోడలు గారు చనిపోయారు.
లేరు, పెద్ద ఆయన లేరు.
ఆయన ముగ్గురు పిల్లలు, వాళ్ళు కోయంబత్తూరు. రెండు ఆయన పిల్లలు కోయంబత్తూరు, మూడు అయినా మూడు అయినా మెడ్రాస్లో.
మూడో ఆయన పిల్లలు మెడ్రాస్లో ఉంటారు. ఇక్కడైతే ఏపీలో ఎవరు లేరు, అందరూ బయట ఉన్నారు.
ఇక్కడ ప్రస్తుతం వచ్చి వెళ్ళిపోతూ ఉంటాం.
అప్పుడప్పుడు వచ్చి వెళ్ళిపోతూ ఉంటారు. మొత్తం మీరు చూసుకుంటూ ఉంటారు ఇక్కడ అంతా కూడా. ఓకే. ఆఖరి రాజుగారి పేరైతే శివరాం ప్రసాద్ గారు.
శివరాం ప్రసాద్ ఆయన హెల్త్ మినిస్టర్, హెల్త్ మినిస్టర్
బయట మరి శ్రీమంతు రాజావారి కోట అని ఉందేంటి పేరు? ఆయన పేరు అదేనా?
కోట శ్రీమంత్ రాజా, వాళ్ళ బిరుదు శ్రీమంత్ రాజా బిరుదు.
ఓహో, బిరుదులు, శ్రీమంతు రాజా బిరుదు
ఈ ఇండియా మొత్తంలో శ్రీమంత్ అనే బిరుదు మహారాష్ట్రలో పీస్వాల్కి ఉండేది, తర్వాత ఈయనకే ఉండేది.
పేష్వాలకు ఉంటుంది. ఓకే. అక్కడ గంట గంట ఒకటి ఉంది, ఏంటి ఆ గంట?
మధ్యప్రదేశ్ టైం ప్రకారం గంటలు కూడా ఆ రోజుల్లో టైం తెలవాలంటే మరి
ఆ రోజుల్లో కొట్టేవాళ్ళు. ఇక్కడ ఒకటి, ఆ వాకిట్లో ఒకటి ఉంది పెద్దది.
అవును అక్కడే కొడతారు.
ఆ గేట్లు కూడా చాలా హైట్గా ఉన్నాయి.
నాలుగు గంటలు ఉండేవి, రెండు తీసారు.
రెండు తీసేసారు, రెండు ఉన్నాయి.
టైం తెలవటానికి ఆ రోజుల్లో
ఏదైనా అవసరమైనప్పుడు అది కొడుతూ ఉంటారు.
టైం గంట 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 కొట్టాలి, టైం తెలవటానికి ప్రజలకు.
గంట గంటకి దేనికి?
ఆ రోజు
అంతేనా? ఓకే. ఇక్కడ కొడితే ఊరంతా వినిపించేదా ఆ రోజుల్లో?
ఆ రోజుల్లో శివుడు నాలుగు మూడు మైళ్ళతో నిలబడేది. ఈ పొల్యూషన్ ఎక్కడ ఉన్నప్పుడు
ఓకే. ఇప్పుడైతే వినపడలేదు, కొట్టడం లేదు కూడా.
కొడతాం కొడతారు.
కొడతారు
నైట్ పదింటి దాకా కొడతారు, మార్నింగ్ ఐదింటి దాకా స్టార్ట్.
ఇప్పుడు కూడా ప్రతి గంటకి కొడతారా?
అవి మాత్రం ఆపం.
టైం వచ్చేసరికి
ఇప్పుడు కళ్యాణం వాళ్ళు కొట్టాలి.
పన్నెండు అయింది.
పన్నెండు అయింది, ఇప్పుడు కొడతారా? గంట కొడతారట రండి, టైం ఏందట? కాదు, పన్నెండింటికి కరెక్ట్గా ఎక్కడ కొట్టారు? గేట్లో కొట్టారు.
అక్కడ కూర్చుంటారు
పన్నెండింటికి పన్నెండు కొడతారా? అంతేనా?
ఎన్ని గంటలకే దాన్ని దెబ్బలు.
మీరు ఉన్నదాకా కొడతారు, సాయంత్రం
నైట్ పదింటి దాకా.
పదింటి దాకా కొడతారు.
సుమారు ఐదు వందల ఏళ్ల చరిత్ర ఉన్నటువంటి ఈ చల్లపల్లి రాజావారి కోటని నేను సందర్శించడం, అలాగే అక్కడి విశేషాలన్నింటినీ కూడా మీ అందరికీ తెలియచేయడం చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇదిగో ఇక్కడ ఈ కోట మొత్తాన్ని కూడా దర్శించి తిరిగి బయటికైతే వెళ్ళిపోతున్నాము. ఇవాళకైతే ఈ వీడియోలో అయితే ఇంతే. మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి విషయంతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you. Please subscribe Subbu Stories channel.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని హిట్ చేయండి.